జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ మండల అధ్యక్షులు దినేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశాన్ని ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పీసీసీ పరిశీలకులు కత్తి వెంకటస్వామి, పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ హాజరయ్యారు. పార్టీ అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలపై కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం గ్రామ, మండల, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం చేయడానికి పరిశీలకులుగా ఏఐసిసి ఓబీసీసీఎల్ జాతీయ కార్యదర్శి ప్రొఫెసర్ వెంకటస్వామి గారు, అదేవిధంగా నేను పరిశీలకులుగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మన జగిత్యాల జిల్లా పరిశీలకులుగా మాకు ఇచ్చిన బాధ్యత ప్రకారంగా మేము మిమ్మల్ని కలుసుకోవడానికి అన్న లక్ష్మణ్ కుమార్ అన్న గారి సహకారంతో ఇలా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో జరిగినటువంటి సిడబ్ల్యూసి సమావేశంలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి అధ్యక్షతన తీసుకున్న ఒక విప్లవాత్మకమైన నిర్ణయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని కింది స్థాయి నుంచి బలోపేతం చేస్తూ పటిష్టంగా చేయడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.